తనకన్నా ఎవరు అందంగా ఉండొద్దని కుమారుడు సహా నలుగురు చిన్నారులను హత్య చేసిన మహిళ. ఇదేం వార్త! హర్యానాలో ఘోరమట. మేళతాళాల మధ్య సందడిగా ఉన్న ఆ పెళ్లి వేడుక క్షణాల్లో విషాదంగా మారింది. ఓ 6 ఏళ్ల బాలిక నీటి తొట్టెలో విగత జీవిగా కనిపించింది. ఆ చిన్నారి ప్రమాదవశాత్తు చనిపోలేదని, ఆమెను స్వయాన ఆమె మేనత్తే హత్య చేసిందని తెలిసి అంతా నిర్ఘాంతపోయారు. హర్యానాలోని పానిపత్లో సోమవారం ఈ దారుణ ఘటన జరిగింది. మరింత దిగ్భ్రాంతి గురి చేసే అంశం ఏమిటంటే, ఆ చిన్నారినే కాదు, గతంలో తన కుమారుడు సహా ముగ్గురు చిన్నారులను ఆమె ఇలానే హత్య చేసిందని పోలీసులు తెరిచిరట. ఈ ఏం వార్తలు ఇవన్నీ. తనకన్నా అందంగా ఎవరు ఉండొద్దనే ఉద్దేశంతోనే ఆమె ఇంతటి ఘాతుకానికి పాల్పడిందని విచారణ తేలింది. నిందితురాల్ని పూనంగా గుర్తించారు. పెళ్లి వేడుకలో ఆమె హత్య చేసిన చిన్నారి పేరు విధి. ఈ ఏడాది ఆగస్టులో పూనం శివ గ్రామంలో ఓ బాలికను చంపేసింది. 2023లో పూనం మొదటి హత్య చేసింది. తనకన్నా ముద్దుగా కనిపిస్తుందనే ఉద్దేశంతో తన వదిన కుమార్తె ప్రాణాలు తీసింది. ఈ ఘటనకు సంబంధించిన తననెవ్వరు అనుమానించకుండా ఉండేందుకు తన పేగు తెంచుకొని పుట్టిన కుమారుడిని పూనం చంపేసిందంట. అబ్బా! గతంలో జరిగిన ఈ 3 మరణాలు ప్రమాదవశాత్తు జరిగినవని ఇప్పటిదాకా అంతా అనుకున్నారు. తాజాగా బాలిక విధి హత్య మిస్టరీ తేలాకే గతంలో ముగ్గురిని పూనం చంపినట్లు తేలింది. నలుగురు చిన్నారులను ఆమె ఒకే విధంగా నీటి తొట్టిలో ముంచి చంపేసిందట. నిందితురాల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. తనకంటే అందంగా మీరు చూడురా, అందంగా అంతగానో అందంగా ఏముండదు. ఇగో ఈమె కంటే అందంగా ఉన్నవాడు చంపేస్తాడట. ఈమె పోటీ పెట్టుకుంటే ఈమెకు ఉన్నంత వయసు ఉన్నంత పోటీ పెట్టుకోవాలి. కానీ చిన్నపిల్లలు ఎవరైనా సరే ముద్దు కనిపిస్తారు. పుట్టిన పిల్లలు ఎవరైనా సరే ముద్దు కనిపిస్తారు. అయ్యా నీకన్నా మంచుకుంటారని చెప్పేసి ఇదేం సైకోయిజం అంటే సినిమాలు చూసి ఇట్లా తయారవుతారా, లేకపోతే ఇట్లుంటే చూసి సినిమాలు తీస్తారా? ఎంత దారుణం ఇది. తనకన్నా అందంగా ఉన్నప్పుడు ఫస్ట్ వాళ్ళు వదిన కుమార్తెను చంపిందట. అయితే అది బయటపడకుండా తన మీదకి రాకుండా ఏం చేసింది, తన సొంత కొడుకును చంపిందంట. సొంత కొడుకును చంపుకోరు వాళ్ళు కూడా అట్లా అనుకోని డౌట్ అవద్దని చెప్పేసి ఇట్లా అందరినీ ఒకేలాగా చంపిందట. ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు బయట రాలేదట. మొన్న ఈ విధి పాపను మంచిగా అనిపించింది, అందంగా అనిపిస్తుంది అని చెప్పేసి నీటి తొట్టులో చంపిందట పడేసి. ఆ చంపిన తర్వాత ఎంక్వైరీ చేస్తే ఈ పాత విషయాలన్నీ కూడా బయటపడ్డాయట. ఆమె అన్ని ఏవైతే హత్యలు చేసిందో అవన్నీ బయటపడ్డాయి మొత్తం. అందంగా కనిపించింది అని చెప్పేసి తనకంటే అందంగా ఎవరు ఉండొద్దు. మరి ఆ Miss World, Miss Universe, Miss Telangana, ఇది ఎక్కడ హర్యానా, మిస్ హర్యానా పోటీలో పోతే అయిపోగా అంత అందంగా ఉన్నావు నీకు అనిపిస్తే.